మీరు ఎప్పుడైనా గమనించారా? కొందరు పెద్దగా టాలెంట్ లేకపోయినా జీవితంలో అన్నీ సాధించేస్తుంటారు, కెరియర్లో దూసుకుపోతారు, మంచి డబ్బు సంపాదిస్తారు. కానీ మరికొంతమంది ఎంత టాలెంట్ ఉన్నా ఎంత కష్టపడినా ఏది సాధించలేరు. ఎందుకో అన్ని అడ్డంకులు వస్తుంటాయి. డబ్బు ఉన్న వాళ్ళకు ఆనందం ఉండదా? ఆనందం ఉన్న చోట డబ్బు దొరకదా? మరికొందరికి ఈ రెండు ఉన్న ఆరోగ్యం ఉండదు. ఎందుకు ఇలా? మనం కోరుకున్నవన్నీ ఒకేసారి ఎందుకు పొందలేకపోతున్నాం? కొందరు ఎంత సంపాదించినా స్థిరాస్తులు కొనలేరు, డబ్బు చేతిలో నిలబడదు. కానీ తక్కువ సంపాదనతోనే మరికొందరు చక్కగా ఇల్లు, స్థలం కొని స్థిరపడిపోతారు. అన్నీ ఉన్నా సంతోషంగా ఉండలేని వాళ్ళు కొందరైతే, ఏమీ లేకపోయినా చాలా హాయిగా ఆనందంగా బ్రతికేసే వాళ్ళు ఇంకొందరు. ఈ తేడా ఎందుకు? కొందరు జీవితాలు సజావుగా సాగుతుంటే మరికొందరికి ఎందుకో ఎన్నో సమస్యలు. వీరిని అలా నడిపించే శక్తి ఏంటి? దీని వెనుక ఏదో తెలియని రహస్యం ఉందా? మన జీవితాన్ని శాసించే ఓ అద్భుతమైన శక్తి ఏదైనా ఉందా? అవును, ఉంది. మీ ఆరోగ్యం, సంతోషం, మీ కెరియర్, మీ సంబంధాలు, మీలోని శక్తి, ఈ అన్నిటికీ మూలం మీలోనే ఉంది. ఆ అద్భుత శక్తి కేంద్రాలే మన చక్రాలు, మీ అంతర్గత శక్తిని మేల్కొల్పే రహస్య ద్వారాలు. ఈ మాట వినగానే నిజమా? అసలు ఆ శక్తి కేంద్రాలు ఎలా పనిచేస్తాయి? నాలో కూడా అలాంటి శక్తి ఉందా? అది నా జీవితాన్ని ఎలా మారుస్తుంది అని మీకు అనిపిస్తుందా? అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీకోసమే. చాలామంది ఈ విషయాలను తేలిగ్గా తీసుకుంటారు. కానీ గుర్తుంచుకోండి, మీ జీవితంలో నిజమైన శాశ్వతమైన మార్పు కావాలంటే మీలోని ఈ శక్తి వ్యవస్థను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇది కేవలం ఆధ్యాత్మిక సిద్ధాంతం కాదు, మీ ప్రతి అడుగును ప్రభావితం చేసే శక్తి. ఈ రహస్యాలను లోతుగా అర్థం చేసుకోవడానికి మనం అసలు చక్రాలు అంటే ఏమిటి, అవి ఎక్కడ పుట్టాయి, మన ఆరోగ్యం, మనసుపై అవి ఎలా ప్రభావం చూపుతాయి, వాటిని ఎలా సమతుల్యం చేసుకోవాలి, ఇంకా జ్యోతిష్యం, కర్మలతో వాటికి ఉన్న సంబంధం ఏమిటో కూడా వివరంగా తెలుసుకుందాం. మీరు ఈ విషయం గురించి ఇంతకుముందు వినకపోయినా సరే ఈ వీడియో మీకు పూర్తి అవగాహనను ఇస్తుంది. కాబట్టి మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని మొదలుపెట్టడానికి సిద్ధంగా ఉండండి. అలాగే మన ఛానల్కి మీ సపోర్ట్ కూడా చాలా ముఖ్యం. Welcome to M A K facts. Chakra అనే సంస్కృత పదానికి చక్రం లేదా సుడిగుండం అని అర్థం. ఇవి మన సూక్ష్మ శరీరంలో, అంటే కంటికి కనిపించని శక్తి శరీరం వెన్నుముక వెంబడి ఉండే ముఖ్యమైన శక్తి కేంద్రాలు. వీటిని మనం నేరుగా చూడలేకపోయినా వాటి ఉనికిని మన అనుభవం ద్వారా స్పష్టంగా తెలుసుకోవచ్చు. ప్రతి చక్రానికి ఒక ప్రత్యేకమైన రంగు, దానికి సంబంధించిన ఒక శబ్దం. దీన్నే బీజమంత్రం అని అంటారు. ఒక మూలకం అంటే భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం వంటివి ఉంటాయి. ఇవన్నీ మన ఆరోగ్యం, మానసిక స్థితి, భావోద్వేగాలు, ఇంకా మనం తీసుకునే నిర్ణయాలను ప్రభావితం చేస్తాయి.
మన శరీరంలో వేల కొద్దీ శక్తి మార్గాలు అంటే నాడీ వ్యవస్థలు ఉన్నా వాటిలో మూడు చాలా ముఖ్యమైనవి. ఇడానాడి వెన్నుముకకు ఎడమవైపు ఉంటుంది. ఇది చంద్రుడి శక్తిని సూచిస్తుంది. పింగళ నాడి వెన్నుముకకు కుడివైపు ఉంటుంది. ఇది సూర్యుడి శక్తిని సూచిస్తుంది. సుషుమ్న నాడి వెన్నుముక మధ్య భాగంలో ఉండే ప్రధాన శక్తి మార్గం. మనలోని నిద్రాణమై ఉన్న గొప్ప ఆధ్యాత్మిక శక్తి అయిన Kundalini Shakti దీని గుండానే పైకి ప్రవహిస్తుంది. ఈ మూడు నాడులు కలుసుకునే ముఖ్యమైన ప్రదేశాలే చక్రాలు. ఇవి కేవలం శక్తి కేంద్రాలు మాత్రమే కాదు, మన శరీరంలోని ప్రధాన ఎండోక్రైన్ గ్రంథులు అంటే హార్మోన్లను విడుదల చేసే గ్రంథులు మరియు నరాల వ్యవస్థతో కూడా సంబంధం కలిగి ఉంటాయి. ఉదాహరణకు గొంతు చక్రం థైరాయిడ్ గ్రంథితో, గుండె చక్రం థైమస్ గ్రంథితో సంబంధం కలిగి ఉంటుంది. ఈ గ్రంథులు హార్మోన్లను ఉత్పత్తి చేసి మన శారీరక, మానసిక ఆరోగ్యాన్ని ప్రభావితం చేయడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఈ చక్రాలు సమతుల్యంగా ఉన్నప్పుడు మనం ఆరోగ్యంగా, సంతోషంగా, శక్తివంతంగా మరియు ప్రశాంతంగా ఉంటాం. కానీ అవి అసమతుల్యంగా ఉన్నప్పుడు, అంటే శక్తి ప్రవాహం సరిగ్గా లేనప్పుడు మనకు శారీరకంగా నొప్పులు, మానసిక ఒత్తిడి, భావోద్వేగ సమస్యల వంటివి తలెత్తవచ్చు. ఇప్పుడు మనం ఏడు ప్రధాన చక్రాల గురించి వివరంగా తెలుసుకుందాం. ప్రతి చక్రం మన జీవితంలో ఒక ప్రత్యేకమైన పాత్రను పోషిస్తుంది. మొదటి చక్రం మూలాధార చక్రం. ఇది వెన్నెముక అడుగు భాగాన మలద్వారానికి సుమారు రెండు అంగుళాల పైన పురుటి వద్ద ఉంటుంది. దీని రంగు ఎరుపు, మూలకం భూమి, బీజాక్షరం లం. ఇది నాలుగు దళాలతో కూడిన కమలంలా ఏడు వేల ఏడు వందల డెబ్బై ఆరు నాడులతో అనుసంధానించబడి ఉంటుంది. ఈ చక్రానికి అధిపతి గ్రహం శని. దీని ఆదిదేవతలు భూదేవి మరియు గణపతి. భౌతిక శరీరానికి ఇది ముఖ్యమైన శక్తి కేంద్రం. మనలో నిద్రాణమై ఉన్న Kundalini Shakti ఇక్కడే ఉంటుంది. మన భద్రత, స్థిరత్వం, భూమితో అనుబంధం, మనుగడకు సంబంధించిన ప్రాథమిక అవసరాలను కూడా ఇది చూసుకుంటుంది. జన్మకు, పునర్జన్మకు మూలస్థానం కూడా ఇదే. ఈ శక్తి సృష్టి, ప్రతిసృష్టి రెండిటికీ కారణమవుతుంది. జ్ఞానేంద్రియమైన ముక్కుతో సంబంధాన్ని కలిగి ఉంటుంది. నేను, నాది అనే అహంకారానికి ఇది వేదిక. వెన్నెముక అడుగు భాగం, కాళ్ళు, అడ్రినల్ గ్రంథులు, మూత్రపిండాలు, పురుషనాళం మొదలైన శరీర భాగాలు గ్రంథులతో పాటు పంచకోశాలలో ఇది అన్నమయ కోశంతో అలాగే అస్థిపంజర వ్యవస్థతో సంబంధం కలిగి ఉంటుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే మన భౌతిక అవసరాలతో పాటు మన అహం, నేను అనే భావన ఇక్కడే మొదలవుతుంది. ఈ చక్రం జాగృతమైతే నేను అనే ఈ భావన విశ్వంతో కలిసిపోతుంది. ఇది సమతుల్యంగా ఉంటే మీరు సురక్షితంగా, స్థిరంగా, భయం లేకుండా, ఆర్థికంగా నిశ్చింతగా ఉంటారు. ధైర్యం, స్థిర సంకల్పం, పవిత్రత, నిస్వార్థం, జీవితం మీద మమకారం, ఆధ్యాత్మిక జ్ఞానం వంటివి కలుగుతాయి. ఇంటిని నిర్మించుకోవటం లేదా స్థిరాస్తులను సంపాదించుకోవటం వంటి భౌతిక లక్ష్యాలను సాధించడంలో ఇది మీకు సహాయపడుతుంది. అదే అసమతుల్యంగా ఉంటే భయం, ఆందోళన, అభద్రతా భావం, దూకుడుతనం, అస్థిరత్వం, ఆత్మహత్య ఆలోచనలు, స్వార్థం, తమోగుణం, ప్రాపంచిక సుఖాల పట్ల అధిక మోజు, పరధ్యానంగా ఉండటం వంటి మానసిక సమస్యలు కలుగుతాయి.
శారీరకంగా ఆర్థరైటిస్, వెన్నెముక సమస్యలు, ఎముకల బలహీనత, రక్తంలో మార్పుల వలన వచ్చే వ్యాధులు, బోన్ క్యాన్సర్, లుకేమియా వంటివి, అలర్జీలు, రోగనిరోధక శక్తి తగ్గటం, గాయాలు సరిగ్గా మానకపోవటం వంటి రుగ్మతలకు ఇది కారణం కావచ్చు. మూలాధార చక్రాన్ని శుద్ధి చేసుకోవడానికి మరియు జాగృతం చేయడానికి లం అనే బీజాక్షరాన్ని జపించటం అత్యంత ముఖ్యమైన సాధన. నేలపై కూర్చోవటం, భూమిని తాకటం, చెప్పులు లేకుండా నడవడం, మొక్కలను లేదా చెట్లను కౌగులించుకోవడం ద్వారా భూమి మూలకంతో అనుసంధానం కావచ్చు. మాతృప్రేమను పెంపొందించుకోవటం, స్థిరత్వం కలిగించే ధ్యానం చేయటం వల్ల స్థిరత్వం పెరుగుతుంది. శని అనుగ్రహం కోసం కష్టపడి పనిచేయటం, వృద్ధులు, రోగులు, ఆకలిగా ఉన్నవారికి సేవ చేయటం ద్వారా ఈ చక్రాన్ని బలపరచవచ్చు. సేవ, ధ్యానం అహంకారాన్ని తగ్గించి మనసును శుద్ధి చేస్తాయి. ఎరుపు రంగు దుస్తులు ధరించటం లేదా ఎరుపు రంగు ఆహారం తీసుకోవటం కూడా ఈ చక్రానికి శక్తినిస్తుంది. తదుపరి చక్రం స్వాధిష్టాన చక్రం. ఇది బొడ్డుకు రెండు అంగుళాల దిగువన జననేంద్రియం వెనుక వెన్నుముకలో ఉంటుంది. దీని రంగు నారింజ, మూలకం జలం, బీజాక్షరం వం. ఇది ఆరు దళాలతో కూడిన కమలంలా పదకొండు వేల ఆరు వందల అరవై నాడులతో అనుసంధానించబడి ఉంటుంది. దీని అధిపతి గ్రహం శుక్రుడు. దీని ఆదిదేవత కాకినీదేవితో పాటు వరుణుడు, కామదేవుడు, రతీదేవి, గంగాదేవి మరియు అప్సరసలు, అలాగే బ్రహ్మ కూడా ఈ చక్రానికి ప్రతీకలుగా ఉంటారు. స్వ ప్లస్ అధిష్టానం అంటే సమాజంలో తనను తాను నిరూపించుకోవడానికి అవసరమైన శక్తిని ఇది ఇస్తుంది. శారీరక ఉష్ణోగ్రతను నియంత్రించటం, జీర్ణశక్తిని పెంచటం, ఊపిరితిత్తుల నిండా ప్రాణవాయువు వ్యాపించడానికి సహాయం చేస్తుంది. ఇది పునరుత్పత్తి వ్యవస్థతో సంబంధం కలిగి ఉంటుంది. జననేంద్రియాలు స్త్రీలలో అండాశయాలు, పురుషులలో వృషణాలు, మూత్రాశయం, మూత్రపిండాలు, గర్భాశయం మొదలైన శరీర భాగాలు గ్రంథులతో పాటు పంచకోశాలలో ఇది ప్రాణమయ కోశంతో పాటు విసర్జక వ్యవస్థతో జ్ఞానేంద్రియమైన నాలుకతో సంబంధం కలిగి ఉంటుంది. అనేక జన్మల పుణ్యపాపాలను అనుభవంలోకి తీసుకువచ్చే చక్రం ఇది. అంటే మీ సృజనాత్మకత, భావోద్వేగాలు గత కర్మల ప్రభావంతో ఎలా రూపుదిద్దుకుంటాయో ఇక్కడే చూడవచ్చు. ఈ చక్రం సమతుల్యమైతే మీరు సృజనాత్మకంగా ఉంటారు, భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు, ఆరోగ్యకరమైన సంబంధాలు, ఆనందాన్ని అనుభవిస్తారు, సత్యం అవగాహన అవుతుంది, ఇంద్రియాలపై నియంత్రణ కలుగుతుంది. ఆరోగ్యకరమైన సంబంధాలను ఏర్పరచుకోవటం, వివాహం చేసుకోవటం, సంతానాన్ని పొందటం వంటి సామాజిక, కుటుంబ లక్ష్యాలను చేరుకోవటంలో ఇది మీకు సహాయపడుతుంది. అసమతుల్యమైతే మితిమీరిన కామవాంఛ, విషయసుఖాలపై ఆసక్తి, అపరాధ భావన, దురాశ, క్రోధం, అవమానం, ఉద్రేకం, జూదరితనం, వివాదాస్పద తత్వం, నిరాశ, నిస్పృహల వంటి మానసిక సమస్యలు వస్తాయి. శారీరకంగా పాండురోగం, కంటి జబ్బులు, గర్భకోశ వ్యాధులు, జ్వరాల వంటివి రావచ్చు. స్వాధిష్టాన చక్రాన్ని శుద్ధి చేసుకోవడానికి మరియు జాగృతం చేయడానికి వం అనే బీజాక్షరాన్ని జపించడం చాలా ముఖ్యమైన సాధన.
కరుణ, వాత్సల్యం, ప్రేమ, అనురాగం, మైత్రి లాంటి సద్గుణాలను అలవర్చుకోవాలి. అహింసా వ్రతం, మాటలతో గాని చేతలతో గాని నొప్పించకుండా ఉండటం ఆచరించాలి. భావోద్వేగాలను ఆరోగ్యకరమైన మార్గంలో స్వేచ్ఛగా వ్యక్తం చేయటం, డ్రాయింగ్, పాటలు వంటి సృజనాత్మక పనులు చేయటం ద్వారా ఈ చక్రం శుద్ధి అవుతుంది. ప్రవహించే నీటిని అంటే నది లేదా జలపాతంని చూడటం, నీటికి దగ్గరగా ధ్యానం చేయటం వల్ల కూడా ప్రయోజనం ఉంటుంది. శుక్రుని అనుగ్రహం కోసం హాయిగా నవ్వాలి, ఆనందంగా ఉండాలి. సంగీతం, నాట్యం, రచన, హాస్యం అలవర్చుకోవాలి. మూడవ చక్రం మణిపురా చక్రం. ఇది బొడ్డుకు రెండు అంగుళాల పైన వెన్నుముకలో ఉంటుంది. దీని రంగు పసుపు, మూలకం అగ్ని, బీజాక్షరం రం. ఇది పది దళాలు కలిగిన కమలంలా నాలుగు వేల ఐదు వందల ముప్పై ఆరు నాడులతో అనుసంధానించబడి ఉంటుంది. దీని అధిపతి గ్రహం గురుడు. ఈ చక్రానికి ప్రధాన ఆదిదేవత లాకినీదేవి. అగ్ని, సూర్యదేవతలు, కొందరి ప్రకారం శ్రీరాముడు మరియు సూర్యమండల దేవతలు కూడా ఈ చక్రంతో అనుసంధానించబడి ఉంటారు. ఈ దేవతలందరూ మణిపూరక చక్రం యొక్క అగ్నితత్వం, శక్తి సంకల్పం మరియు ఆత్మవిశ్వాసం వంటి లక్షణాలను ప్రతిబింబిస్తారు. ఈ చక్రం జీర్ణ వ్యవస్థకు, శరీరంలోని ఉష్ణోగ్రతకు ముఖ్యమైనది. మనం తీసుకునే ఆహారాన్ని జీర్ణం చేసి సారాన్ని శరీరానికి అందిస్తుంది. మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం అనే ఈ మూడు కేంద్రాలతో భౌతిక సృష్టికి ఆధారం ఏర్పడుతుంది. ఈ మూడు చక్రాలు భౌతిక జీవితం సజావుగా సాగడానికి సహకరిస్తాయి. ఇక్కడే మనిషికి ఆలోచన ఏర్పడుతుంది, విశ్వాసం, వివేక జ్ఞానాలు కలుగుతాయి. జీర్ణాశయం, కాలేయం, క్లోమం, ప్లీహం, చిన్నపేగు వంటి శరీర భాగాలతో, అడ్రినల్ గ్రంథులతో పాటు పంచకోశాలలో ఇది ప్రాణమయ కోశంతో, అలాగే జీర్ణ వ్యవస్థతో, జ్ఞానేంద్రియమైన కంటితో సంబంధం కలిగి ఉంటుంది. దీనిని రత్నాల నగరం అని పిలుస్తారు. ఈ చక్రం చురుగ్గా ఉన్నప్పుడు అది అగ్నిలా ప్రకాశిస్తుంది. లోపల అనేక శక్తివంతమైన రత్నాలను కలిగి ఉన్నట్లుగా ఉంటుంది. ఇక్కడే మీ వ్యక్తిగత శక్తి, సంకల్పం మరియు జఠరాగ్ని కేంద్రీకృతమై ఉంటాయి. ఇది కేవలం ఆహారాన్ని మాత్రమే కాదు, అనుభవాలను కూడా జీర్ణం చేస్తుంది. సమతుల్యమైతే ఆత్మవిశ్వాసంతో శక్తివంతంగా ఉంటారు. నాయకత్వ లక్షణాలు వస్తాయి. జీర్ణక్రియ బాగుంటుంది. లక్ష్య సాధన, ఆశయ సిద్ధి, వ్యవహార దక్షత, ఉత్సాహం, ధనం, ఆత్మగౌరవం, జీవితంలో అన్నింటా ముందడుగు ఉంటుంది. వ్యాపారంలో విజయం సాధిస్తారు. ఆర్థికంగా స్థిరత్వాన్ని పొందుతారు. నాయకత్వ పాత్రలను చేపట్టడం వంటి కెరియర్ మరియు వ్యక్తిగత లక్ష్యాలను చేరుకోవడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. అసమతుల్యమైతే కీర్తి పట్ల ఆశ, పెత్తనం చెలాయించాలనే అహం, అసూయ, అసహనం, దూకుడుతనం, క్రూరత్వం, కటుత్వం, స్వలాభం, స్వార్థం వంటివి కలుగుతాయి. తనను గురించి తక్కువగా ఆలోచిస్తూ కుంగిపోతారు. శారీరకంగా అవయవాల యందు నీరు చేరటం, నోటికి సంబంధించిన వ్యాధులు, అజీర్తి, గ్యాస్ట్రిక్ సమస్యలు, ఉదరకోశ వ్యాధులు, గుండె బలహీనత, నిద్రలేమి, తలబరువు, కాలేయ వ్యాధులు, అతిమూత్ర వ్యాధి, రక్తహీనత, నేత్ర వ్యాధులు కలుగుతాయి. మణిపూర చక్రాన్ని శుద్ధి చేసుకోవడానికి మరియు జాగృతం చేయడానికి రమ్ అనే బీజాక్షరాన్ని జపించడం ముఖ్యమైన సాధన. అనుభూతులను లోపల దాచుకోకుండా సహజంగా బయటికి వ్యక్తం చేయాలి. దీర్ఘంగా శ్వాసించటం అంటే ప్రాణాయామం, సూర్య నమస్కారాలు చేయటం, అగ్నితత్వాన్ని పెంచే పనులు, మితమైన సూర్యరశ్మిలో ఉండటం, కడుపు భాగంపై దృష్టి పెట్టి ధ్యానం చేయటం, ఆత్మవిశ్వాసాన్ని పెంచే పనులు చేయటం వంటివి సహాయపడతాయి. గురుని అనుగ్రహం కోసం చెడు అలవాట్లను వదిలి చక్కటి వ్యక్తిత్వం అలవర్చుకోవాలి. నాలుగవ చక్రం అనాహత చక్రం. ఇది గుండె మధ్యలో, ఛాతి కేంద్రంలో, హృదయం వెన్నెముకలో ఉంటుంది. దీని రంగు ఆకుపచ్చ, కొన్నిసార్లు గులాబీ. మూలకం గాలి. బీజాక్షరం ఎం. ఇది పన్నెండు దళాల కమలంలా పంతొమ్మిది వేల నాలుగు వందల నలభై నాడులతో అనుసంధానించబడి ఉంటుంది. దీని అధిపతి గ్రహం బుధుడు. దీని ఆదిదేవత రాకినీదేవి. ఆమె రుద్రుడు మరియు పార్వతితో సంబంధం కలిగి ఉంటుంది. అలాగే శ్రీకృష్ణుడు, రాధాదేవి, లక్ష్మీదేవి, అష్టదిక్పాలకులను కూడా ఈ చక్రానికి ప్రతీకలుగా భావిస్తారు. జీవశక్తిని నిరంతరం నిలిపి ఉంచే స్థానం. ఈ చక్రాన్ని జయిస్తే సకల జీవరాశుల పట్ల నిస్వార్థమైన ప్రేమ ఉదయిస్తుంది. ప్రేమ, దయ, కృతజ్ఞత, క్షమ అనేవి దీనికి సంబంధించిన అంశాలు. దిగువనున్న మూడు చక్రాలకు ఎగువనున్న మూడు చక్రాలకు ఇరుసుగా ఉండి అనుసంధానిస్తుంది. తద్వారా పరిపూర్ణత్వాన్ని కలిగించడానికి సహాయపడుతుంది. గుండె, ఊపిరితిత్తులు, చేతులు వంటి శరీర భాగాలతో, అలాగే థైమస్ గ్రంథి, రోగనిరోధక వ్యవస్థతో పాటు పంచకోశాలలో ఇది మనోమయ కోశంతో, ఇంకా శ్వాసకోశ వ్యవస్థతో, జ్ఞానేంద్రియమైన చర్మంతో సంబంధం కలిగి ఉంటుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ చక్రం అనాహత నాదంను పుట్టిస్తుంది. అనాహత అంటే ఏదీ ఢీకొనకుండా వచ్చే శబ్దం. ఉదాహరణకు మనం రెండు వస్తువుల్ని లేదా చపట్లు కొడితే శబ్దం వస్తుంది కదా, కానీ ఇది అలా కాదు. లోపల నిరంతరం ఉండే శబ్దం. ఈ శబ్దం విశ్వంలోని కంపనాలతో కలిసి ఉంటుంది. ఈ చక్రం ద్వారా మనం విశ్వం యొక్క మూల శబ్దాన్ని వినొచ్చని ఆధ్యాత్మికవేత్తలు చెబుతారు. సమతుల్యమైతే నిస్వార్థంగా ప్రేమిస్తారు, కరుణను చూపుతారు, ఇతరులను క్షమిస్తారు, ఆరోగ్యకరమైన సంబంధాలు ఉంటాయి. ఇంద్రియ విజయం, నిర్మాణాత్మక ఆలోచనలు, అందరితో సులభంగా కలిసిపోతారు. సామాజిక సంబంధాల్లో విజయం సాధించటం, నిస్వార్థ సేవలో పాల్గొనడం, సంఘంలో మంచి పేరు సంపాదించుకోవటం వంటి లక్ష్యాలను ఇది సులభతరం చేస్తుంది. అసమతుల్యమైతే ప్రేమరాహిత్యం, కఠినత్వం, ఒంటరితనం, అనవసరపు మాటలు, మానసిక ఒత్తిళ్ల వంటివి కలుగుతాయి. శారీరకంగా చర్మ వ్యాధులు, రక్తానికి సంబంధించిన వ్యాధులు, శ్వాసకోశ వ్యాధులు, రక్తహీనత, గుండె జబ్బులు, న్యూమోనియా మొదలైనవి కలుగుతాయి. వ్యాధి నిరోధక శక్తి తగ్గుతుంది. అనాహత చక్రాన్ని శుద్ధి చేసుకోవడానికి మరియు జాగృతం చేయడానికి ఎం అనే బీజాక్షరాన్ని జపించటం చాలా ముఖ్యమైన సాధన. ఇతరులకు హాని చేయకుండా ఉండటం, ఇతరులకు మంచి చేయటం, ప్రేమానురాగాలను, ఆత్మీయతను చూపటం వంటివి ఈ చక్రాన్ని బలపరుస్తాయి. అతిగా స్పందించటం దీని లక్షణం కాబట్టి సంపూర్ణ ఎరుకతో ధ్యానం చేయాలి. హాయిగొలిపే సంగీతం వినాలి. సేవ, క్షమాగుణం అలవర్చుకోవడం ద్వారా ఈ చక్రంలో శక్తి ప్రవాహం మెరుగుపడుతుంది.
బుధుని అనుగ్రహం కోసం అతి ఆలోచనలు, అతి తెలివిని తగ్గించుకొని క్రమం తప్పని ధ్యానాభ్యాసం చేస్తూ స్థిరంగా ఉండగలిగితే ఈ గ్రహం సానుకూలంగా పనిచేస్తుంది. తద్వారా ఈ చక్రం సక్రమంగా పనిచేస్తుంది. ఐదవ చక్రం విశుద్ధి చక్రం. ఇది కంఠభాగం వెనుక వెన్నుముకలో ఉంటుంది. దీని రంగు నీలం, మూలకం ఆకాశం లేదా శబ్దం, బీజాక్షరం హం. ఇది పదహారు దళాలు కల కమలంలా ఇరవై ఐదు వేల మూడు వందల నలభై నాలుగు నాడులతో అనుసంధానించబడి ఉంటుంది. దీని అధిపతి గ్రహం కుజుడు. దీని ఆదిదేవత డాకిని. అలాగే సరస్వతీదేవి కూడా ప్రధాన దేవతే. ఇంకా శివుడు ఆకాశ దేవతతో పాటు ఆదిశేషుణ్ణి కూడా ఈ చక్రానికి ప్రతీకలుగా భావిస్తారు. విశుద్ధి అంటే పవిత్రం చేసేది అని అర్థం. ఈ చక్రాన్ని సాధిస్తే పరమ పవిత్రులై ఆత్మదర్శనానికి ఉన్న అడ్డంకులను తొలగించుకొని తెలుసుకున్న దానిని ఇతరులకు చక్కగా బోధించగలరు. వాక్కుకు అంటే మాటలకు ఇది చాలా ముఖ్యమైనది. మన సంస్కారాన్ని తెలిపేది వాక్కే. ఈ చక్రంలో మంచి చెడు, తప్పు ఒప్పు లాంటి తేడాలు ఉండవు. ఇది పూర్తిగా జ్ఞానంతో నిండి ఉంటుంది. ఇక్కడ ఆత్మజ్ఞానం కలుగుతుంది. అహం నశిస్తుంది. గొంతు, నోరు, దవడలు వంటి శరీర భాగాలు, థైరాయిడ్, పారాథైరాయిడ్ వంటి గ్రంథులతో పాటు పంచకోశాలలో ఇది విజ్ఞానమయ కోశంతో జ్ఞానేంద్రియమైన చెవితో సంబంధం కలిగి ఉంటుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ చక్రాన్ని పూర్తిగా జాగృతం చేసుకున్న సాధకులు భూత, భవిష్యత్, వర్తమాన కాలాలను దర్శించగలరని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతాయి. ఇది సమతుల్యమైతే వాక్శుద్ధి, కవితా శక్తి, స్వర విజ్ఞానం, శాంత చిత్తం, శోకం లేకపోవడం, దీర్ఘాయువు కలుగుతాయి. మీరు స్పష్టంగా, ప్రభావవంతంగా మాట్లాడగలరు. మీ ఆలోచనలను ఇతరులకు సులభంగా అర్థం చేయించగలరు. ఇది వృత్తిపరమైన ఎదుగుదలను, మంచి ప్రసంగాలు ఇవ్వడానికి సహాయపడుతుంది. ఒకవేళ అసమతుల్యమైతే భావ వ్యక్తీకరణలో లోపం, వాక్కులో అనేక తప్పుడు మాటలు, ఊహాశక్తి లోపించడం వంటివి కలుగుతాయి. శారీరకంగా ముక్కు, నోరు, గొంతు, చెవులకు సంబంధించిన వ్యాధులు, థైరాయిడ్ సమస్యలు, మాటలు సరిగ్గా రాకపోవడం, అలర్జీలు, ఆస్తమా, ట్రాన్సిల్స్, సంతానలేమికి కూడా కొంత కారణం కావచ్చు. విశుద్ధి చక్రాన్ని శుద్ధి చేసుకోవడానికి మరియు జాగృతం చేయడానికి హమ్ అనే బీజాక్షరాన్ని జపించటం అత్యంత ముఖ్యమైన సాధన. నిర్మలమైన నీలాకాశాన్ని చూడాలి. ఈ చక్రంపై మనసును నిలిపి ధ్యానం చేస్తూ ఉంటే మనసు ఆకాశం వలె పరిశుద్ధం, నిర్మలం అవుతుంది. నిజాయితీగా, స్పష్టంగా మాట్లాడటం, ఇతరులు చెప్పేది శ్రద్ధగా వినడం, పాటలు పాడటం, కవిత్వం రాయటం, గొంతుకు సంబంధించిన వ్యాయామాలు చేయటం వంటివి సహాయపడతాయి. కుజుని అనుగ్రహం కోసం స్థిరత్వం, చలించని ఆత్మవిశ్వాసం, సూటిదనం, సమానత్వం అలవరుచుకుంటే ఈ చక్రం సానుకూలమవుతుంది. ఆరవ చక్రం ఆజ్ఞచక్రం. ఇది కనుబొమ్మల మధ్య నుదురు కేంద్రంలో ఉంటుంది. దీని రంగు నీలం లేదా ఇండిగో. మూలకం మనసు, బీజాక్షరం ఓం. ఇది రెండు దళాలతో మూడు వేల రెండు వందల నలభై నాడులతో అనుసంధానించబడి ఉంటుంది. దీని అధిపతి గ్రహం చంద్రుడు. దీని ఆదిదేవత హాకినీదేవితో పాటు శివుడి త్రినేత్ర రూపం, పార్వతీదేవి, శనిదేవుడితో పాటు పరమాత్మను కూడా ఈ చక్రాలకు ప్రతీకలుగా భావిస్తారు.
ఈ స్థానం మనను మనసుతో సంధానం చేస్తుంది. ఈ శరీరం అనే ఆలయానికి ఆజ్ఞాచక్రం గర్భగుడి ద్వారం లాంటిది. ధ్యానంతో జ్ఞాననేత్రం తెరుచుకొని ఆత్మదర్శనం అవుతుంది. ఇది సంపూర్ణత్వాన్ని సిద్ధింపజేసే చక్రం. శ్వాస ప్రక్రియకు ఆధ్యాత్మిక శక్తికి చాలా సంబంధం కలిగి ఉంటుంది. శ్వాసను నియంత్రించి కైవల్యానికి, మోక్షానికి, జీవన్ముక్తికి కారణమవుతుంది. దీన్నే దివ్యనేత్రమని, జ్ఞానచక్షువని అంటారు. మెదడు, పిట్యూటరీ గ్రంథి, పీనియల్ గ్రంథి, కళ్ళు, నాడీ వ్యవస్థ, ముక్కు భాగం, అలాగే పంచకోశాలలో ఇది విజ్ఞానమయ కోశంతో పాటు రక్త ప్రసరణ వ్యవస్థతో సంబంధం కలిగి ఉంటుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇది కేవలం మూడో కన్ను కాదు, ఈడ పింగళ మరియు సుషుమ్న నాడులు కలిసే త్రివేణి సంగమం కూడా. ఆధ్యాత్మికంగా ఇది గొప్ప శక్తికి, జ్ఞానానికి ద్వారం. సమతుల్యమైతే మనసులో, దృష్టిలో స్థిరత్వం, ఏకాగ్రత ఉంటుంది. సూక్ష్మ బుద్ధి అలవడుతుంది. వివేకానికి మూలమైన సత్యాన్ని గ్రహించమని నిర్దేశిస్తుంది. ఆధ్యాత్మికమైన శక్తి ఆలోచన, అంతర్దృష్టులను పెంపొందిస్తుంది. అహం అంటే నేను అనే భావన దైవత్వంలో పూర్తిగా కలిసిపోతుంది. మీరు తెలివైన నిర్ణయాలు తీసుకోవడంలో, భవిష్యత్తును సరిగ్గా అంచనా వేయడంలో మరియు మీ లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకోవడంలో విజయం సాధిస్తారు. అదే అసమతుల్యమైతే మనసు స్థిమితంగా ఉండదు, కళ్ళు సరిగ్గా పనిచేయవు, ఎవరిని క్షమించలేరు, నిరాశ, బాగా అలసిపోతారు, దేనినైనా అనుమానిస్తారు. ఇక శరీరంలో అయితే రక్తం తక్కువై రక్తం పోతుంది, హార్మోన్ల సమస్యలు, బీపీ పెరుగుతుంది, పేగుల్లో పుండ్లు పడతాయి. ఆజ్ఞాచక్రాన్ని శుద్ధి చేసుకోవడానికి మరియు జాగృతం చేయడానికి ఓం అనే బీజాక్షరం ధ్యానించటం అత్యంత ముఖ్యమైన సాధన. నియంత్రణతో కూడిన భావనలు చేయటం, ధారణ, ధ్యానం ఇందుకు ఉపకరిస్తాయి. నుదురు మధ్యలో దృష్టి పెట్టి ధ్యానం చేయటం, జ్ఞానవృద్ధికి మంచి పుస్తకాలు చదవటం, నిశ్శబ్దంగా ఆలోచించటం, అంతర్దృష్టిని పెంచే Yoga పద్ధతులు ఉదాహరణకు త్రాటకం వంటివి సహాయపడతాయి. చంద్రుడి అనుగ్రహం కోసం మంచినీరు ఎక్కువగా తాగాలి. తెలుపు రంగు వస్త్రాలు ధరించటం, ముఖంపై చిరునవ్వు మృదువుగా మసలుకోవడం చేస్తే ఈ చక్రం సానుకూలంగా పనిచేస్తుంది. ఏడవ చక్రం సహస్రార చక్రం. ఇది తలపై భాగంలో నడినెత్తిన బ్రహ్మరంధ్రంలో ఉంటుంది. దీని రంగు ఊదా, తెలుపు లేదా బంగారం కూడా. మూలకం విశ్వం, బీజాక్షరం అం. ఇది వెయ్యి దళాలు కలిగి ఉంటుంది. దీనికి నిర్దిష్ట అధిపతి గ్రహం అంటూ ఏదీ లేదు. సూర్యుడు, శని, కేతువు లేదా గురుడు వంటి అనేక గ్రహాలను కూడా దీనికి అధిపతులుగా పేర్కొంటారు. దీనికి నిర్దిష్ట దేవత అంటూ ఏదీ లేదు. ఆదిశక్తిని సూచిస్తుంది. అలాగే శివుడు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఇలా సకల దేవతలతో సంబంధం కలిగి ఉంటుంది. ఆధ్యాత్మిక జ్ఞానం, విశ్వ అనుభూతి, దైవంతో సంధానానికి ఇది కేంద్రం. సరిగ్గా పనిచేస్తే గొప్ప జ్ఞానం, లోతైన ఆలోచనలు, దైవశక్తితో ఒకటైన అనుభూతి, అంతులేని శాంతి పొందుతారు. ప్రాచీన గ్రంథాలలో దీనిని పరమశివుడి నివాసంగా, మోక్షద్వారంగా ప్రస్తావించారు.
మెదడు, పీనియల్ గ్రంథి, పిట్యూటరీ గ్రంథి, నాడీ వ్యవస్థ, తలా వంటి శరీర భాగాలు మరియు గ్రంథులతో, అలాగే పంచకోశాలలో ఇది ఆనందమయ కోశంతో సంబంధం కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఇది అంతిమ చక్రం కాబట్టి అన్ని కోశాలను ప్రభావితం చేస్తుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే దీన్ని వెయ్యి రేకుల కమలం అని పిలుస్తారు. ఇది ఆధ్యాత్మిక జ్ఞానానికి, విశ్వ చైతన్యంతో సంధానానికి అంతిమ ద్వారం. ఇక్కడ వ్యక్తిగత అహం పూర్తిగా విశ్వంతో విలీనమవుతుంది. అసమతుల్యమైతే నిరాశ, ఒంటరితనం, ఆధ్యాత్మికంగా విడదీయబడటం, నిద్రలేమి, తీవ్ర మానసిక సమస్యలు కలుగుతాయి. సహస్రార చక్రాన్ని శుద్ధి చేసుకోవడానికి మరియు జాగృతం చేయడానికి అమ్మ అనే బీజాక్షరాన్ని ధ్యానించడం అత్యంత ముఖ్యమైన సాధన. నిశ్శబ్ద ధ్యానం, విశ్వస్పృహతో అనుసంధానం కావడం, తెలుపు లేదా ఊదా రంగు ఆహారం తీసుకోవటం వంటివి సహాయపడతాయి. అలాగే ఆధ్యాత్మిక గ్రంథాలు చదవటం, ప్రకృతితో ఐక్యతను అనుభవించటం, నిస్వార్థ సేవా కార్యక్రమాల్లో పాల్గొనటం, మౌనంగా ఉండటం మరియు భగవంతునితో లోతైన సంబంధం కోసం ప్రార్థించటం ద్వారా ఈ చక్రాన్ని బలపరచవచ్చు మరియు శుద్ధి చేసుకోవచ్చు. చక్రాల గురించి మన భారతీయ సంస్కృతిలో చాలా విషయాలు ఉన్నాయి. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, Yoga, తంత్ర గ్రంథాలలో వీటి గురించి వివరంగా ఉంది. ఈ గ్రంథాలలో ప్రాణశక్తి, నాడీ మార్గాలు, పంచకోశాలు, మన శరీరంలో ఉన్న ఐదు పొరల గురించి వివరించారు. ఉదాహరణకు శివుడి మూడో కన్ను ఆజ్ఞాచక్రాన్ని సూచిస్తే, Kundalini Shakti మూలాధార చక్రాన్ని సూచిస్తుంది. రకరకాల సాంప్రదాయాల్లో చక్రాలను వేరువేరు కోణాల్లో చూసినప్పటికీ వాటి ప్రాథమిక శక్తి కేంద్రాల భావన మాత్రం మారదు. ప్రతి సాంప్రదాయం వాటికి ప్రత్యేకమైన గుర్తులు, దళాలు, దైవత్వాలను ఆపాదించి వాటి ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను నొక్కి చెబుతున్నాయి. చక్రాలు మన ఆరోగ్యంపై ఎలా ప్రభావం చూపుతాయో ఇప్పుడు చూద్దాం. మన శరీరంలోని శక్తిని చక్రాలు నియంత్రిస్తాయి. ఏ చక్రం సరిగ్గా పనిచేయకపోయినా ఆ భాగంలో శక్తి ఆగిపోయి శారీరక, మానసిక సమస్యలకు దారితీస్తుంది. అధిక ఒత్తిడి, అణచివేయబడిన భావోద్వేగాలు చక్రాలలో శక్తి ప్రవాహాన్ని అడ్డుకుంటాయి. దీనివల్ల శారీరక రుగ్మతలు, మానసిక ఒత్తిడి, భావోద్వేగ సమస్యల వంటి అనేక అనారోగ్యాలు తలెత్తవచ్చు. చక్రాలను సమతుల్యం చేయడానికి Yoga, ధ్యానం, ప్రాణాయామం, బీజాక్షర మంత్రాలు జపం, రేకి, మసాజ్, ఆయుర్వేదం, స్ఫటిక చికిత్స వంటి అనేక ప్రాచీన పద్ధతులు ఉన్నాయి. ఇవి మనలోని శక్తి మార్గాలను శుభ్రం చేసి సమగ్ర ఆరోగ్యాన్ని పెంపొందించడంలో తోడ్పడతాయి. చక్రాలు అనేది ఆధ్యాత్మిక విషయం అయినప్పటికీ సైన్స్ వీటిని ఎలా చూస్తుందో, ఎలా పరిశోధనలు జరుగుతున్నాయో చూద్దాం. చక్రాలు కంటికి కనిపించవు. అందుకే సైంటిస్టులు మన శరీరంలోని శక్తిని, మెదడు తరంగాలను, హార్మోన్లను, శారీరక మార్పుల వంటి వాటిని కొలిచి అధ్యయనం చేస్తున్నారు. ఉదాహరణకు ఎలక్ట్రోడెర్మల్ యాక్టివిటీ ద్వారా చక్రాల స్థానంలో శక్తి ఎలా ప్రవహిస్తుందో గమనిస్తున్నారు. ధ్యానం వల్ల శరీరంలో ఒక ప్రత్యేకమైన విద్యుతయస్కాంత శక్తి తయారవుతుందని పరిశోధనలు చెబుతున్నాయి. ఇది గుండె చక్రం అంటే అనాహత చక్రానికి నిజంగా ఒక శక్తి కేంద్రం అని చెప్పడానికి రుజువులా ఉంది.
అలాగే చక్రాల ధ్యానం వల్ల మన మెదడు తరంగాలలో మార్పులు వస్తున్నాయని అధ్యయనాలు నిరూపించాయి. దీనివల్ల ఒత్తిడి తగ్గుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, భావోద్వేగాలు అదుపులో ఉంటాయి. క్వాంటమ్ ఫిజిక్స్ ప్రకారం మనం చూసే ప్రతిదీ నిజానికి ఒక రకమైన కంపనే. అంటే ఒక వీణ తీగను మీటినప్పుడు అది కంపిస్తుంది, శబ్దం చేస్తుంది కదా. అలాగే ఈ ప్రపంచంలో ప్రతి వస్తువు, రాయి, చెట్టు, చివరికి మనతో పాటు అన్ని సూక్ష్మ స్థాయిలో కంపిస్తూనే ఉంటాయి. ప్రతి వస్తువుకు ఒక ప్రత్యేకమైన కంపన స్థాయి ఉంటుంది. చక్రాలను కూడా ఇలాంటి కంపన కేంద్రాలుగా భావిస్తారు. ఇది సైన్స్కు దగ్గరగా ఉంది. చక్రాలు మన నరాల వ్యవస్థను మరియు ఎండోక్రైన్ గ్రంథులతో ముడిపడి ఉన్నాయి. ఈ గ్రంథులు హార్మోన్లను ఉత్పత్తి చేస్తాయి. ఇవి మన మానసిక స్థితి, భావోద్వేగాలు, శారీరక పనులను ప్రభావితం చేస్తాయి. చక్రాలు సరిగ్గా ఉంటే మన హార్మోన్లు కూడా సమతుల్యంగా ఉంటాయి. తద్వారా మన మానసిక, శారీరక ఆరోగ్యం బాగుంటుంది. చక్రాల శక్తిని పెంచి వాటిని సరిచేయడానికి రోజు మనం ఈ చిన్న చిన్న పనులు చేయవచ్చు. ఉదయాన్నే పది నుండి పదిహేను నిమిషాల పాటు ధ్యానం లేదా ప్రార్థన చేయటం వల్ల మనసు ప్రశాంతంగా మారి ఆజ్ఞ, సహస్రార చక్రాలకు శక్తినిస్తుంది. ఉదయం కాసేపు సూర్యరశ్మిలో ఉండటం మణిపూర చక్రాన్ని ఉత్తేజపరిచి జీర్ణశక్తి, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. రోజు తేలికపాటి వ్యాయామాలు, యోగాసనాలు చేయటం వల్ల శరీరంలో ప్రాణశక్తి బాగా ప్రవహించి అన్ని చక్రాలు సరిగ్గా పనిచేసేలా చేస్తాయి. ప్యాక్ చేసినవి కాకుండా ప్రకృతి సిద్ధమైన పోషకాలున్న ఆహారం తీసుకోవటం శరీరానికి శక్తినిస్తుంది. వారానికి ఒక్కసారైనా ప్రకృతిలో గడపటం మూలాధార, అనాహత చక్రాలను సమతుల్యం చేసి మనసును ప్రశాంతపరుస్తుంది. కళ, సంగీతం, రచన వంటి సృజనాత్మక పనులు స్వాధిష్టాన చక్రాన్ని ఉత్తేజపరిచి ఆనందాన్ని ఇస్తాయి. స్పష్టంగా, నిజాయితీగా, దయగా మాట్లాడటం విశుద్ధి చక్రాన్ని బలపరుస్తుంది. ఇతరులు చెప్పేది శ్రద్ధగా వినటం కూడా అంతే ముఖ్యం. ఆధునిక కాలంలో మనం వాడే సాంకేతికత మన చక్రాలపై మంచి చెడు ప్రభావాలను చూపుతుంది. ఫోన్లు, కంప్యూటర్లు, వైఫైల నుంచి వచ్చే విద్యుత్ అయస్కాంత తరంగాలు మన శక్తి కేంద్రాలను ప్రభావితం చేయవచ్చు. ఎక్కువసేపు కదలకుండా కూర్చోవటం వల్ల మూలాధార చక్రం బలహీనపడవచ్చు. సోషల్ మీడియా, అధిక స్క్రీన్ సమయం మెదడుకు అతిగా పని కల్పించి ఆజ్ఞాచక్రం, సహస్రార చక్రాలపై భారం పెంచుతాయి. డిజిటల్ కమ్యూనికేషన్ పెరిగి ఎదురెదురుగా మాట్లాడటం తగ్గటం వల్ల విశుద్ధి చక్రం బలహీనపడుతుంది. స్మార్ట్ ఫోన్లలో ధ్యానానికి సంబంధించిన యాప్లను సౌండ్ హీలింగ్ కోసం ఆన్లైన్లో అందుబాటులో ఉన్న శబ్దాలు చక్రాలను సమతుల్యం చేయడానికి సహాయపడతాయి. అలాగే చక్రాల గురించి విలువైన సమాచారం ఆన్లైన్లో సులువుగా దొరుకుతుంది. టెక్నాలజీని జాగ్రత్తగా వాడితే దాని చెడు ప్రభావాలను తగ్గించుకొని మంచి ప్రయోజనాలను పొందవచ్చు. చక్రాల గురించి తెలుసుకునేటప్పుడు జ్యోతిష్యం, కర్మలతో వాటికున్న లోతైన సంబంధాన్ని అర్థం చేసుకోవటం చాలా ముఖ్యం. జ్యోతిష్యం ప్రకారం మన జాతకంలో గ్రహాల స్థానాలు మన శరీరంలోని ఒక్కొక్క చక్రంపై ప్రభావం చూపుతాయి. అంటే మీరు పుట్టినప్పుడు గ్రహాలు ఎక్కడ ఉన్నాయో దాన్ని బట్టి మీలోని కొన్ని చక్రాలు సహజంగా బలంగానో లేదా బలహీనంగానో ఉండవచ్చు. ఇది మీ వ్యక్తిత్వాన్నే కాదు, కొన్ని ఆరోగ్యపరమైన సమస్యలకు కూడా కారణం కావచ్చు. ఇక కర్మ విషయానికి వస్తే మనం గత జన్మలో చేసిన పనులు, అలాగే ఈ జన్మలో తీసుకునే తప్పుడు నిర్ణయాలు లేదా అణచివేయబడిన ప్రతికూల భావాలు మన చక్రాల్లో శక్తి ప్రవాహాన్ని అడ్డుకుంటాయి.
ఈ అడ్డంకులు మన శరీరానికి, మనసుకి, భావోద్వేగాలకు సమస్యలను సృష్టిస్తాయి. కర్మను అర్థం చేసుకొని గత తప్పులకు పశ్చాత్తాపడటం ద్వారా, అలాగే మనల్ని మనం పరిశీలించుకొని క్షమించి సరైన దారిలో నడవడం ద్వారా ఈ చక్రాలను శుభ్రం చేసుకోవచ్చు. ఇది కేవలం పూజలతోనే కాదు, మన అంతర్గత ప్రవర్తనలో కలిగే మార్పుల ద్వారా కూడా సాధ్యమవుతుంది. చక్రాలు కేవలం ఒక ఆధ్యాత్మిక భావన మాత్రమే కాదు, అవి మన ఆరోగ్యాన్ని, శ్రేయస్సును ప్రభావితం చేసే శక్తివంతమైన కేంద్రాలు. సనాతన విజ్ఞానం, ఆధునిక సైన్స్ రెండూ ఈ శక్తి కేంద్రాలు ఎంత ముఖ్యమైనవో ఇప్పుడు గుర్తిస్తున్నాయి. ఈ వీడియో మీకు చక్రాలపై పూర్తి అవగాహనను ఇచ్చిందని ఆశిస్తున్నాను. చక్రాలను అర్థం చేసుకొని వాటిని సరిచేయడానికి సాధన చేయడం ద్వారా మనం శారీరకంగా, మానసికంగానే కాకుండా ఆధ్యాత్మికంగా గొప్ప అభివృద్ధిని సాధించవచ్చు. మీ జీవితంలో ఈ జ్ఞానం మంచి మార్పులను తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్లలో అడగండి, మేము తప్పకుండా సమాధానం ఇస్తాం. ఇంకో ఆసక్తికరమైన వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్.